సోమశిల రిజర్వాయర్ క్యాచ్మెంట్ ఏరియాలో వర్షాలు లేకపోయినా ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు రిజర్వాయర్ కు ఇన్ఫ్లో కొనసాగుతోంది. సోమశిల రిజర్వాయర్ నీటి మట్టం 46 టీఎంసీలకు చేరింది. ప్రస్తుతం ఇన్ఫ్లో 19,127 కాగా అవుట్ఫ్లో 2,560గా ఉంది. సోమశిల రిజర్వాయర్ క్యాచ్మెంట్ ఏరియాలో అక్టోబర్, నవంబర్ మాసాల్లో వర్షాలు కురిసే అవకాశాలు కూడా ఉన్నాయి. సోమశిల రిజర్వాయర్ నీటి మట్టం రోజురోజుకి పెరుగుతోంది. గత 2 నెలల క్రితం సోమశిల రిజర్వాయర్ నీటి మట్టం భారీగా పడిపోయిందని, కేవలం 9 టీఎంసీలకు చేరిందని రైతులు ఆందోళన చెందారు. ప్రస్తుతం ఈ ప్రాంతంలో చుట్టుపక్కల రిజర్వాయర్లు నిండుతున్న నేపథ్యంలో, కృష్ణా జిల్లాలో భారీగా వరదలు ప్రవహిస్తున్న నేపథ్యంలో సోమశిల రిజర్వాయర్లో సుమారు 46 టీఎంసీల నీరు చేరుకుంది. వస్తున్న నీటిని సోమశిల రిజర్వాయర్లో ఏర్పాటు చేసుకునేందుకు వివిధ ప్రాంతాలకు తరలిస్తున్నారు. సోమశిల రిజర్వాయర్ నుంచి ప్రతినిత్యం 2560 క్యూసెక్కుల నీటిని అవుట్ఫ్లోగా విడుదల చేస్తున్నారు. దీనిలో పెన్నా డెల్టాకు 200, కావలి కెనాల్కు 350, ఎస్కేఎఫ్ఎఫ్ ఛానల్కు 2000 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. ఇన్ఫ్లో ఇలాగే కొనసాగితే సోమశిల రిజర్వాయర్ పరిధిలోని అనేక ప్రాంతాల నుంచి రానున్న రోజుల్లో భారీ ఇన్ఫ్లోస్ వచ్చే అవకాశం ఉన్న తరుణంలో అధికారులు ముందు జాగ్రత్త చర్యగా అవుట్ఫ్లోను సాగిస్తున్నారు. గత 3 ఏళ్ల క్రితం సోమశిల భారీ వరదను చవిచూసిన విషయం తెలిసిందే. కడప జిల్లాలోని అన్నమయ్య ప్రాజెక్టు తెగిపోవడంతో ఒక్కసారిగా వరద నీరు సోమశిలపై పట్టం, సోమశిల గేటుతోటే కొట్టుకుని పోవటం, సోమశిల సమీపంలో ఉన్న దేవాలయం కూడా వరదల్లో కొట్టుకుని వెళ్లిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఈ ప్రాంతంలో సోమశిల ప్రొటెక్షన్గా ఉన్న ఆప్రాన్ కూడా కొట్టుకుని పోయింది. దీనివల్ల సోమశిల రిజర్వాయర్కు భారీ ముప్పు ఉందని దీన్ని దృష్టిలో పెట్టుకుని సోమశిల అధికారులు నీటిని విడుదల చేస్తున్నారు. ఈ ప్రాజెక్టు మొత్తం 78 టీఎంసీల కెపాసిటీ కాగా ప్రస్తుతం 46 టీఎంసీలకు చేరుకుంది. సోమశిలకు మరింత నీరు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ముందస్తుగా అధికారులు జాగ్రత్తలు చేస్తున్నారు. ప్రస్తుతం సోమశిల రిజర్వాయర్లో ఉన్న నీటి నిల్వలు 2 పంటలకు సాగునీరు అందే అవకాశాలు ఉన్నాయి. దీంతో రైతుల్లో ఆశలు చిగురిస్తున్నాయి.